ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు nara lokesh పై ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఆయన పప్పుతో పోల్చుతూ సోషల్ మీడియాలో రోజుకొక కొత్త న్యూస్ క్రియేట్ చేస్తున్నారు నెటిజన్లు. ఇక దానికి కళ్ళెం వేయడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కఠిన చర్యలు తీసుకురానున్నారు. ఇక సోషల్ మీడియాలో ఎవరైనా ముఖ్యమంత్రి గురించి కానీ లోకేష్ బాబు గురించి కానీ అసభ్యకరము లేదా ఆయనను కించపరిచే విధంగా పోస్టులు పెడితే వారిని జైల్లో పెడతామని గతంలో హెచ్చరించారు. దీనికి వైఎస్ఆర్ పార్టీ నుంచి విజయసాయిరెడ్డి గారు తీవ్రంగా స్పందించారు. ఒకప్పుడు jagan పైన వైఎస్ఆర్ పార్టీ పైన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించట్లేదు, ఇప్పుడు ఆయన వరకు వచ్చేటప్పటికి ఆ బాధ తెలిసిందా అని ఆయన ప్రశ్నించారు. ఇక నేనే సోషల్ మీడియాలో పోస్టులు పెడతాను, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఈగ వాలకుండా నేను నాతో పాటు రాష్ట్ర ప్రజలు ఉన్నారు అని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.